janasena అధినేత pawan kalyan తన అభిమానులతో పాటు కాపు సామాజిక వర్గ వారందరి గుండెల్లో గుణపాలు దించేలా మాట్లాడారు. తన రాజకీయ అవసరాల కోసం ఎవరినైనా వాడుకుని వదిలేస్తారని, వారి ఆకాంక్షలకు తగినట్లుగా పనిచేయడం తన పని కాదన్నట్లు వివరించారు. andhra pradesh ముఖ్యమంత్రి chandra babu naidu మరో డ్రామా పీ ఫోర్ ప్రారంభం సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పవన్ మాట్లాడుతూ తనకు సత్తా లేకపోవడం వల్లనే సమర్థుడు, అనుభవజ్ఞుడైన చంద్రబాబుకు రెండు వేల పద్నాలుగు నుంచి మద్దతిస్తున్నానని చెప్పడం విని అభిమానులు ఆశ్చర్యానికి గురయ్యారు. చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్కు మాత్రం ఈ మాట చెవికి ఇంపుగా అనిపించి ఉండవచ్చు. పవన్ మన చెప్పు చేతల్లో ఉంటాడులే అని మనసులో ఉప్పొంగిపోయి ఉండవచ్చు కూడా. కానీ పదేళ్లుగా పవన్ ఎక్కడకు వెళ్లినా సీఎం సీఎం అంటూ నినాదాలు చేసే అభిమానుల మాటలేమిటి? వాస్తవానికి ఇలాంటి అభిమానులు పవన్ లాంటి నేతలను నమ్ముకోవడం వారి దురదృష్టం. ఒక్కటైతే వాస్తవం. పవన్ ఏనాడూ నిజాయితీగా, నిబద్ధతతో వ్యవహరించలేదు. అభిమానులకు కష్టంగా కష్టంగా ఉండొచ్చు. కానీ ఈయన కేవలం సినిమా గ్లామర్ మాత్రమే ఆయన్ని ఈ స్థాయికి చేర్చింది. కాపు సామాజిక వర్గ నేతలు చాలామంది ఈయన కన్నా బాగా వారికి అండగా నిలబడ్డారు. అయినా ఎందుకో వారికి ఈయనపై అభిమానం పెరిగింది. బహుశా మెగాస్టార్ చిరంజీవి సోదరుడు కావడం, ప్రజారాజ్యం పార్టీ పెట్టినా నిలదొక్కుకోలేకపోయారన్న సానుభూతి కావచ్చు. pawan kalyan ఈ లోటును తీర్చి తాము కోరుకున్న విధంగా ముఖ్యమంత్రి అవుతారన్న ఫీలింగ్ కావచ్చు. వీటన్నిటి రీత్యా వీరంతా మద్దతు ఇచ్చారు. గతంలో కాపు సామాజిక వర్గం వైఎస్సార్సీపీకి కూడా బలంగా మద్దతు ఇచ్చినా రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అత్యధిక అత్యధికులు tdp, janasena, బీజేపీ కూటమి వైపే మొగ్గు మొగ్గు చూపారు ఎక్కువ మంది. అందులో వాస్తవం కూడా ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని విపక్షాల్లో ఉన్నప్పుడు చంద్రబాబు ఈయనకు గాలం వేసి తనవైపు లాగడంలో విఫలమయ్యారు సఫలమయ్యారు. pawan kalyan కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఘోరంగా పరాజయం రీత్యా భయపడి చంద్రబాబు ఏం చెబితే అది చేశారని అంటున్నారు. జాక్ పాట్ తగిలినట్టుగా కూటమి అధికారంలోకి రావడం, చంద్రబాబు సీఎం, pawan kalyan ఉప ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు కుమారుడు లోకేష్ మంత్రి అయ్యారు. చంద్రబాబు, పవన్ కంటే లోకేష్ ప్రభుత్వాన్ని శాసిస్తున్నారని, రెడ్ బుక్ పేరుతో అరాచకాలు ప్రోత్సహిస్తున్నా వీరు మాట్లాడలేని పరిస్థితి ఏర్పడిందని ప్రజలు చెబుతున్నారు. pawan kalyan ఈ క్రమంలో అప్పుడప్పుడు తన శాఖను పర్యవేక్షిస్తూ మిగిలిన టైంలో సనాతన వేషం కట్టడం, ఇతర రాష్ట్రాల్లో పర్యటించడం, ఎప్పుడైనా చంద్రబాబుకు అవసరమైతే ఆ పాత్రను పోషించడం, వైఎస్సార్సీపీ అధినేత జగన్ను నిందించడం తదితర కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. పవన్ మొదటి నుంచి గందరగోళంగానే మాట్లాడుతూ వచ్చారు. ఆయన కావాలని అలా మాట్లాడుతారా లేక అవగాహన లేక వ్యవహరిస్తున్నారో తెలియదు. గత ఐదేళ్లలో ఆయన ఎన్ని రకాలుగా మాటలు మార్చారో చెప్పతరం కాదు. తన వ్యక్తిగత జీవితం మొదలు తను పుట్టిన ప్రదేశం, చదువుకున్న ఊరు, ఇతరత్రా పలు అంశాలపై విభిన్నమైన ప్రకటనలు చేసిన ఆయన అభిమానులు, కాపు సామాజిక వర్గం వారు ఆదరించారనే చెప్పాలి. పిఠాపురంలో ఎన్నికలకు ముందు tdp నేత వర్మ చేతులు పట్టుకుని మీరే గెలిపించారని అన్నారు. గెలిచిన తర్వాత ఆయన దేముందని తన సోదరుడు naga babu అంటే కనీసం ఖండించలేదు. పిఠాపురం సభలో నలభై ఏళ్ల tdp ని తానే నిలబెట్టానని చెప్పారు. కానీ ఇప్పుడేమో తన సత్తా లేదని అంటాడు అంటారు. తన తండ్రి గురించి సైతం రెండు రకాలుగా మాట్లాడడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఆయన కమ్యూనిస్టు, దీపారాధన దీపం వద్ద సిగరెట్ ముట్టించుకుంటారని ఒకసారి, ఇప్పుడు రామజపం చేస్తారని మరోసారి చెప్పి విస్మయపరిచారు. రెండు వేల పదిహేడు తర్వాత తెలుగుదేశం పార్టీని చంద్రబాబు, లోకేష్ను ఎంత తీవ్రంగా విమర్శించారో, వారిద్దరినీ ఎంత అవినీతిపరులుగా చూపారో ఇప్పుడు అంతకన్నా ఎక్కువగా పొగుడుతున్నారు. వారిలో ఇప్పుడు అవినీతి కనిపించడం లేదు, సమర్థత మాత్రం కనిపిస్తుంది. చంద్రబాబు పదిహేనేళ్లు సీఎంగా ఉండాలని అంటూ భవిష్యత్తులో లోకేష్ సీఎం అయినా pawan kalyan విధేయుడిగానే ఉంటారన్నది పలువురి నమ్మకం ఉంది. చంద్రబాబు, లోకేష్లు కూడా ఈ రోజుల్లో పవన్ను బాగానే విమర్శించేవారు. అయినా ఇప్పుడు వారు పొగుడుతున్నట్లు నటిస్తున్నారు. రెండు పార్టీలు కలిసి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలు గురించి pawan kalyan నోరు విప్పడం లేదు కనుక వీరికి ఆనందంగానే ఉంటుంది. అలా ఉన్నంతకాలం ఆయన మంచి మిత్రుడిగానే కనిపిస్తారు. ప్రశ్నించడానికి పార్టీ పెట్టానని చెప్పిన pawan kalyan అసలు ప్రశ్న అంటే ఏంటో మర్చిపోయారు. గతంలో తన తల్లిని తనకు దూషించారని చెప్పిన tdp ని భుజాన ఎత్తుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏకంగా తనకు సత్తా లేదని చెప్పడం చూస్తే ఒకరకంగా నిజం చెప్పారని కొందరు, తమ పరువు తీశారని మరికొందరు వ్యాఖ్యానిస్తున్నారు. పవన్ ఇంతగా దిగజారిపోతారని తాము ఊహించలేకపోయామని ఆయనకు మద్దతు ఇచ్చినవారు వాపోతున్నారు. కాపు సామాజిక వర్గం నేతలు పలువురు ముఖ్యమంత్రి చంద్రబాబుపై హోరాహోరీగా పోరాడారు. కాపు రిజర్వేషన్ ఉద్యమం రిజర్వేషన్ ఉద్యమం పై ఎత్తున సాగింది. ఇలాంటి వారందరినీ కాదని కాపుల రిజర్వేషన్ గురించి, కాపుల కుల భావన గురించి పలుమార్లు మాటలు మార్చిన పవన్నే ఈసారి కాపు వర్గం వారు ఎంపిక చేసుకున్నారు. సీఎం అని అభిమానులు నినాదాలు చేస్తుంటే గతంలో ఓటు వేయండి సీఎం అవుతారని అనేవారు. ఆ తర్వాత tdp తో పొత్తు అనంతరం తమకు సీఎం అయ్యేంత బలం లేదని, ఎమ్మెల్యేగా గెలవడం ముఖ్యం అన్నట్లు మాట్లాడేవారు. అదే pawan kalyan tdp ని తానే గెలిపించానని చెబితే tdp సోషల్ మీడియా ఆయనపై విరుచుకుపడింది. janasena మద్దతుదారులను ఒక ఆట ఆడుకుంది. అయినా pawan kalyan పట్టించుకోలేదు. తిరువూరులో tdp ఎమ్మెల్యే తీరుతెన్నులపై అక్కడి janasena స్థానిక నేత.